హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను నా morning to evening routine vlog share చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, నేను వచ్చేసి మార్నింగ్ 5 o'clock లేస్తాను. ఇక్కడ ఒక స్టవ్ మీద రైస్ అండ్ ఒక స్టవ్ మీద రసం పెట్టుకున్నాను. ఈరోజు లంచ్కి పొటాటో ఫ్రై అండ్ రసం పెడదాం, రసము పెడుతున్నాను. ఈ లోపేమో ఒక స్టవ్ మీద రైస్, ఒక స్టవ్ మీద రసం పెట్టుకున్నాను. ఈలోపు రైస్ ఉడుకుతూ ఉంది. ఉడుకుతుంటే సిమ్లో పెట్టి మూత వేసుకున్నాను, మూత పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ బంగాళదుంపలు తొక్కలు తీసుకుంటున్నాను. ఈలోపు మా బ్రూనబాబు కూడా బయట పెట్టేశాను. మా బ్రూనబాబుని చూడండి ఎలా చూస్తుందో, బయట పెట్టేస్తానని. అది అలా బయట వాకింగ్ చేస్తూ ఉంటుంది. ఈలోపు నేను వంట ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి బంగాళదుంప కట్ చేసుకుంటున్నానండి. అలా ఈలోపు గీజర్ ఆన్ చేసి పిల్లల్ని స్నానం కోసమని లేపుదామనేసి వెళ్ళాను. వెళ్తే పిల్లలు ఏమో మంచి డీప్ స్లీప్లో ఉన్నారు. కానీ వాళ్ళని చూసి లేపాలనిపించలేదు. సరే ఇంకో 10 minutes పడుకొని అని వచ్చేసి ఇంక నేను వంటగదిలో వంట అది రసం ఉంటే రసం తాలింపు పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ లోపేమో మా బ్రూనబాబు బయట వాకింగ్ చేస్తున్నాడు చూడండి. అంటే నైట్ పిల్లులు అవి తిరుగుతాయి కదా, అవన్నీ మార్నింగ్ లేసి చెకింగ్ చేస్తున్నాడు, ఏంటి వచ్చాయా ఏంటా అని. తర్వాత ఈలోపు వాడు అలా మేడ మీదకి వెళ్ళి ఆడుకుంటాడు. ఆడుకున్నాక కాసేపు ఆడుకొని వస్తాడు. వచ్చాక పిల్లల్ని బస్సు వచ్చేలోపు ఈలోపు మళ్ళీ వాడిని లోపల పెట్టేసి నేను పిల్లల్ని తీసుకొని వెళ్తాను. చూడండి మళ్ళీ నేను వస్తున్నానా లేదా అని చూస్తుంది. మనం వస్తే కానీ వెళ్ళదు మళ్ళీ మేడ మీద కూడా.
ఏమైంది జోస్నా? ఏయ్ చిన్ను, జోస్నా లేకు, దిని దిన్ బాబు, ఏయ్ లేకునా దిని దారా, టైం అయిపోయింది, రా నాన్న, రావా
చేసి ఇంకా స్నానం నీళ్ళు పెట్టేశాను. స్నానం నీళ్ళు పెట్టేశాక స్నానం చేసి వచ్చారు. ఈలోపు నేను పిల్లలకి క్యారేజ్ ప్రిపేర్ చేస్తాను. తర్వాత వాటర్ బాటిల్స్ ఏమో వాటర్ వేస్తున్నాను స్కూల్కి. ఇద్దరు బాటిల్ వాటర్ వేసి టిఫిన్ చేయమంటే చేయమన్నారు. చలికి మార్నింగ్ తినలేకపోతున్నారు వాళ్ళు కూడా. ఇంకిద్దరికి బూస్ట్ కలిపేసి ఇచ్చేసాను. బూస్ట్ తాగేసి ఇద్దరు వెళ్ళారు. ఈలోపు నేను పాపకి జడలేస్తున్నాను. మా బ్రూనో చూడండి, ఏ పని చేసినా అందులో వాడు ఉంటాడు. రిబ్బన్లు అవి తీసుకెళ్ళిపోతూ ఉంటున్నాడు జడేస్తుంటే. ఇలా ఇద్దరు స్కూల్కి వెళ్ళే వరకు దాంతో ఆడుతూనే ఉంటారు. చూడండి మా జోస్తా ఎంత నీట్గా కూర్చో అన్నా సరే కదులుతూనే ఉంటుంది జడేసినప్పుడు. మా బ్రూనో కూడా అలానే పక్కన కూర్చోమని గసిరినా కూడా కూర్చోదు. వాళ్ళు వెళ్ళే వరకు వాళ్ళతో ఆడుతూనే ఉంటుంది. ఇంకా వీడు కూడా ఆడుతున్నాడు. ఇద్దరు కాసేపు ఆడుకున్నాక వెళ్ళిపోతారు స్కూల్కి. నెక్స్ట్ ఆ బ్రూనో బాబు చూడండి, ఇది ఉంటుంది ఆ టేబుల్ గుచ్చుకుంటుందని చెప్పినా కూడా వినరు ఇద్దరును, అలానే పరిగెడుతున్నారు.
ఇక్కడ
అది చూడండి బాక్స్ నోట్లో పెట్టుకొని మళ్ళీ వాడు వస్తున్నాడా లేదా అని చూస్తుంది.
ఎవరు పక్కన.
కానీ బాక్స్ వేసుకొని అలా వెళ్ళే వరకు ఆడుతూనే ఉంటుంది. ఈలోపు ఇద్దరికి లంచ్ బ్యాగులు ప్రిపేర్ చేసి అక్కడ పెట్టేశాను.
ఇలా రెడీ అయ్యి చూస్తున్నాడు బాబు. చూడండి, ఇది చూడండి, నేను చున్నీ వేసుకుంటే మాత్రం అస్సలు ఒప్పుకోదు. అంటే ఎక్కడికైనా బయటకు ఏదో వెళ్తానేమో అని దాని భయము. చున్నీ వేసుకుంటే అది తీసుకునే వరకు వదలదు. ఇంక దానికి ఇచ్చేసి ఇంక నేను వంటగదిలోకి వెళ్ళిపోయాను. ఇదిగోండి పాప రెడీ అవుతుంది. బస్సు వచ్చే టైం అయింది. బస్సు కరెక్ట్గా 7 o'clock వస్తుంది. మళ్ళీ ఈవినింగ్ 7కే వస్తారండి. ఈ లోపల మా బ్రూనో బాబు హాయిగా పడుకుంటాడు, బాగా రెస్ట్ తీసుకుంటాడు వాళ్ళు వచ్చేసరికి. చూడండి ఇదిగో బస్సు వచ్చింది. బస్సు ఎక్కించడం కోసం వెళ్తున్నాను. ఇద్దరికి అలా బస్సు ఎక్కించేసి ఇద్దరికి అలా ఇంతకు ముందు అయితే రోడ్డుకి వెళ్ళి బస్సు ఎక్కించేదాన్ని, కానీ ఇప్పుడు బస్సు ఇంటి దగ్గరికే వస్తుందండి. నైట్ కూడా ఇంటి దగ్గరికే వచ్చి దింపి వెళ్తుంది బస్సు. ఇంకా అలా బాయ్ చెప్పేసి ఇంకా నేను వచ్చేసాను. తర్వాత ఈలోపు ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. కొన్ని బయటకు వెళ్ళేది ఉంది, చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది, దానికోసమని ఇంక ఇంట్లో అలా పనులు చేసుకుంటున్నాను. మా బ్రూనో బాబుకి అది స్టిక్ ఒకటి అది ఇచ్చాను, అది ఇస్తే తింటూ ఉంది. అలాగా డైలీ ఇస్తుంటాను. చూడండి, ఇవ్వమన్నా కూడా ఇవ్వదు. ఇంకా మనం అడిగినా సరే అది పట్టుకొని పారిపోతుంది కానీ ఇవ్వదు. అలా తింటూ ఉంటుంది. ఈలోపు బయట ఏవో కుక్కలు ఏవో వచ్చాయి, అందుకోసమని అరుస్తుంది.
బ్రూనో బాబు నానా నానా
అలా కుక్కలతో అరుస్తూ ఉంది. ఈలోపు పిలవగానే వచ్చింది. వచ్చి అలా సోఫాలో కూర్చుంది. ఇద్దరు కాసేపు అలా టైం స్పెండ్ చేసి తర్వాత ఇంకా మేము ఇంట్లో పనులు చేసుకున్నాక నేను ఇంకా అలాగా బయటికి వెళ్ళొచ్చాము. చూడండి అలా ఆడుతుంది. ఫోటో వీడియో వైపు చూడమంటే అస్సలు చూడదు. చూడండి ఎలా కూర్చుందో. మెడ బెల్ట్ తీసేస్తానంటే అలా మాటలు వింటుంది తీస్తానని, కానీ ఆ మెడ బెల్ట్ తీస్తే మళ్ళీ వేయించుకోదు. అందుకోసమని అలా చెప్తాను. అలా చెప్తే అలా బుద్ధిగా కూర్చుంటుందని. చూడండి ఎలా చూస్తుందో.
ఏది బెల్లేది?
అన్ని మాటలు అర్థమవుతాయండి, చాలా బాగా అర్థం చేసుకుంటుంది.
ఏ బ్రూనో బాబు బెల్ల పడ్డారా? పాలు తాగావు?
దానికి ఆకలి వేసినా సరే వచ్చి పిలుస్తుంది. చూడండి అగో మళ్ళీ వెళ్ళిపోయింది. మా బ్రూనో బెడ్రూమ్లో పడుకుంటుందండి, మాతో పాటు కింద పడుకుంటుంది. అందుకని బెడ్రూమ్ అంతా బ్రూనో బాబు హెయిరే ఉంటుంది. అందుకనేసి ఇంకా వ్యాక్యూమ్ తీసుకున్నాము. వ్యాక్యూమ్ బెడ్రూమ్కి ఒక్కదానికే వ్యాక్యూమ్ పెడతాను. ఇంకా మామూలుగా అన్ని రూమ్లు మామూలు చీపురుతో తుడిచేస్తాను. డేలో అలా మాతో పాటు ఉంటుందండి, అందుకోసమని బెడ్రూమ్ అంతా హెయిరే ఉంటుంది. చూడండి ఎంత హెయిర్ వచ్చిందో, ఎంత వచ్చిందో. హెయిర్ అండ్ రబ్బర్ బ్యాండ్ కూడా వచ్చింది చూడండి. అంత rubber band and hair and tissue papers అవన్నీ ఇదే పేపర్స్ అన్నీ తెచ్చి చింపుతుందండి, బెడ్రూమ్లో వేస్తుంది. ఎక్కడ లేని డస్ట్ అంతానా అదంతా అలా బయట పెట్టేసి క్లీన్ చేసి డబ్బా పక్కన పెట్టేసి ఆ వైర్ కూడా పెట్టేస్తున్నాను. మొత్తం ప్యాక్ చేసి కబోర్డ్లో పెట్టేస్తాను.
ఆ పక్కనేమో ఈరోజు వాషింగ్ మిషన్కి వేయాల్సిన బట్టలు ఉన్నాయండి. అందులోని బాస్కెట్లోని బట్టలు కూడా ఇంక మిషన్కి వేసాక ఇగోండి చూడండి. ఈలోపు మాస్టర్ బెడ్రూమ్లో అవుట్ సైడ్ బర్డ్స్ ఏమో సౌండ్ చేస్తున్నాయి. ఆ మిర్రర్స్లో ఏంటంటే అవి కనిపిస్తాయి, ఆ మిర్రర్స్లో చూసుకుంటాయి. చూసుకొని అలా సౌండ్ చేస్తుంటే మా బ్రూనో ఏమో ఇటు నుండి గోల. డైలీ బర్డ్స్ అలానే ఉంటాయండి. ఇంటి చుట్టూ మిర్రర్స్ అన్నిట్లో అవి అలానే చూసుకుంటాయి, కిటికీలు కొడుతుంటాయి. ఇంకా అవి కొడుతుంటే మా బ్రూనో ఏమో గోల. చూడండి బర్డ్స్. ఇక్కడ నేను ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు తుడుచుకొని ఇంకా అలాగా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసాక అన్నీ సర్దేసి ఇల్లు తుడుచుకొని ఇల్లు అంతా క్లీన్ అయ్యాక ఇంట్లో సగం చెత్త మా బ్రూనో బాబే వేస్తాడండి. అన్ని కాగితాలు చింపడం, నెక్స్ట్ అవి బాల్ తీసుకురావడం, బాల్లో దూదంతా లాగడం, అవన్నీ మొత్తం చెత్త అంతా దాందే ఉంటుంది సగానికి సగం. పిల్లలు అసలు మార్నింగ్ 7కి వెళ్తారు, మళ్ళీ ఈవినింగ్ 7కే వస్తారు. ఈలోపు ఇదే ఇలా చేస్తుంది మొత్తం. చూడండి బయట సైడ్ వరండా అంతా తుడుస్తున్నాను, చూస్తుంది అలా నిలబడి.
లేరా బ్రూనో, లేగు లేగు.
బయట చుట్టూ తుడిచేసరికి చాలా టైం పడుతుందండి. నాలుగు వైపులా తుడవాలి. చూడండి బయట అంతా గాలికి దుమ్ము అండ్ ఆకులు అవన్నీ ఎగురొస్తూ ఉంటాయి. చూడండి మా బ్రూనో బాబా మొక్కల్లోకి వెళ్ళాడు. వాడు ఏంటంటే అలా తిరుగుతూనే ఉంటాడు. అగోండి మళ్ళీ వచ్చాడు. తుడుస్తున్నా తుడవనివ్వడు, అలాగా ఎందులో అందులో ఉంటాడు. అగోండి చూడండి అక్కడ మిషన్కి వేద్దామని బట్టలు ఉయ్యాల్లో పెడితే ఆ బట్టలు తీసి ఆడుతున్నాడు. అదిగోండి వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోయింది. ఏదో ఒకటి ఇటు అటు అటు ఇటు. ఈ లోపు అలా వాకిలి చిమ్ముకుంటూ ఈ లోపు అలా వాకిలి చిమ్మేశాను. వాకిలి చిమ్మేశాక అలా వాటర్ కొట్టేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఈ మధ్య మా కారు కోసం అని షెడ్ వేయించాము పక్కనే. అదిగోండి షెడ్. కొత్త కారు కదా, బయట ఉంటే పాడవుతుంది అనేసి షెడ్ వేయించాము ఈ మధ్య. మరిది వచ్చి షెడ్ వేసాడండి. అదిగోండి వాకిలంతా నీట్గా ముగ్గు పెట్టేసుకున్నాను వాటర్ కొట్టేసి. ఈలోపు ఏంటంటే ఇంక కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చి గిన్నెలు అవి తోముకుంటున్నాను. గిన్నెలు తోమేసుకొని చూడండి డైలీ చాలా గిన్నెలు ఉంటాయి. ఇంకా ఈరోజు చాలా తక్కువ ఉన్నాయి. నైట్ ఏంటంటే టిఫిన్ చేసాం కాబట్టి గిన్నెలు చాలా తక్కువ ఉన్నాయి. అదే వంట చేస్తుంటే చాలా ఎక్కువ ఉంటాయి గిన్నెలు. ఇదిగోండి మా బ్రూనో బాబు కూడా పాలు పెట్టాను పక్కన గిన్నెలోని. అదేమో పాలు పెడితే పాలు చూసింది కానీ వాటర్ తాగుతుంది. పాలు వేడిగా ఉన్నట్టున్నాయి. ఈలోపు నేను స్నానం చేసి వచ్చేసాను. దేవుడికి పూజ కోసం అని పువ్వులు తెంపుతున్నాను. పక్కింటి ఆంటీ కూడా పువ్వులు అడిగారు, ఆంటీకి మాకు అనేసి పువ్వులు తెంపుతున్నాను. చూడండి డైలీ చాలా పువ్వులు వస్తాయి. నేను ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు పక్కన మా బ్రూనో అరుస్తుందండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. బయట ఏవో కుక్కలేమో వచ్చాయనేసి అరుస్తుంది. ఈరోజు ఒకే గులాబీ పువ్వు పూసిందండి, అది నాటు గులాబీ. మొక్క కూడా చాలా హైట్ అయింది చూడండి. ఇదిగోండి ఒక్క పువ్వే పూసింది.
ఇంకా అలా పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్నాక దీపం పెట్టేశాను. దీపం పెట్టి ఇంకా అలాగా హారతి ఇచ్చాను. తర్వాత ఏమో మా బ్రూనో బాబుకి కూడా బొట్టు పెట్టేసి హారతి ఇచ్చాను. కొబ్బరికాయ కొట్టిన వెంటనే వచ్చి తీసుకొని వెళ్ళిపోయిందండి. చూడండి, ఎప్పుడు నేను పూజ చేసినా వస్తుంది దేవుడి రూమ్లోకి. అలా చూస్తుంది, చూసి కాసేపు కూర్చొని వెళ్తుంది. చూడండి, కొబ్బరికాయ కొట్టి ఇలా పెట్టాను అంతే, ఒకటి తీసుకొని వెళ్ళిపోయింది.
బొట్టు పెట్టుకో.
చూడండి, ఎప్పుడు ప్రసాదం తీసుకుంటుందండి, లేదంటే వాటర్ అయినా తాగుతుంది. ఇంకా అలాగే వాడికి బొట్టు పెట్టేసి హారతి ఇచ్చాను. ఎప్పుడు పూజ చేసినా వాడికి బొట్టు పెట్టి హారతి మాత్రం ఇస్తానండి. చాలా బాగా హారతి అయితే తీసుకుంటాడు. చూడండి, ఇంక ఇక్కడ ప్రసాదం తింటున్నాడు చూడండి. అలా నేను ఇంకా బయటకు వెళ్తున్నాను కదా అనేసి వాడికి పెరుగన్నం కలిపేసి పెట్టేసి వెళ్ళాను. ఆ అన్నం మళ్ళీ మనం వచ్చేంత వరకు తిందండి. అన్నం అలానే ఉంటుంది, మళ్ళీ మనం వచ్చాక చూసాక తింటుంది. కానీ కాకపోతే ఆకలేస్తుందేమో అనేసి కలిపేసి పెట్టేసి వెళ్తాను. ఇంక ఈ లోపు డోర్ లాక్ చేసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా అలాగే బాబాయ్ వాళ్ళ ఇరుముళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాము. చూడండి, అక్కడ వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, వినండి.
డాడీ ఒక ఫోటో దిగుతున్నాను.
ఇంక ఇక్కడ ఫొటోస్ అవి తీసుకున్నారండి కార్ దగ్గర. కార్ బాబాయ్ వాళ్ళు చూడలేదు. ఇంకా అలా బాబాయ్ వాళ్ళు చూసాక ఇంకా అలా ఫొటోస్ అవి తీసుకున్నాక ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ కాల్ వచ్చింది షోరూమ్ నుండి, నెంబర్ ప్లేట్ వచ్చింది రమ్మని. ఇంకా మా అలా వెళ్ళి మళ్ళీ పిల్లల్ని స్కూల్కి వెళ్ళి స్కూల్ నుండి పిల్లల్ని తీసుకొని వచ్చేసాము. వచ్చేసరికి టైం వచ్చేసి 6:30 అయిందండి. ఇంక ఇంటికి వచ్చేసాము. మా బ్రూనా బాబు గారి ఆనందం చూడండి.
బ్రూనో బాబు ఏడరా?
వెళ్ళి అక్కడి నుంచి వస్తాడు చూడు.
నానా ఆశ వెళ్తున్నాను, బాయ్. బ్రూనా నాన్న ఏడరా? నాన్న ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
వస్తుంది. అదిగో.
బ్రూనో బాబు నాన్న కొడుకేడరా? చిన్న కొడుకేడరా? చిన్న బాబు ఏడరా? బ్రూనో బాబు ఏడరా? ఏ జ్యోతి రా, వెళ్ళిపోతుంది. ఏ తిని వీడియో తీరా నా కొడుకు.
తీస్తున్నా.
నాన్న చిన్న కొడుకేడర్రా? తిని పెడతాను. నాన్న ఏడర్రా? బ్రూనో బాబు ఏడర్రా? నాన్న ఇట్రా. ఓయ్, తాతాడు. ఇట్రా ఇస్తున్నా. ఏం కావాలి? ఏం కావాలి? ఏటన్నా ఇట్రా. ఏం కావాలి? ఏం కావాలమ్మా? ఏం కావాలి? ఈ బోనా? అమ్మా ఏమన్నా ఏ కష్ ఏ కష్ ఎవరు ఏం కావాలన్నా?
బోన్ కాదు, కాల్షియం బోన్, కాల్షియం.
ఇవ్వద్దులే, ఏమనలే, ఇవ్వద్దు, ఇవ్వద్దు.
అమ్మా.
లెగ్గు నాన్న, కట్టమని. తీయు డస్ట్ తీయు, తీయు, లాగు నువ్వు, లాగు లాగు, ఇలాగా ఇగో ఇగో ఇలాగా కాలుతో లాగు, ఇలా తీయు తీయు. ఏముందన్నా? ఏది? ఏ దొంగ, తీయు తీయు తీయు, ఇగో ఇదిగో ఇదిగో తీయు. ఏం అమ్మా అది ఇచ్చింది చూసావా? తీయనగానే తీసాడు, తీయనగానే తీసాడు, తీయనగానే. ఏం కావాలి ఇప్పుడే ఉందన్నా? బోనా ఏది ఇస్తాను ఇస్తాను, ఉండే ఉండే ఇస్తాను. నీ కొడుకు గొప్ప ఇంట్రెస్ట్. ఉండరా ఉండరా,
అన్ని.
ఇది కావాలా?
అమ్మా అమ్మా, ఇదే ఇదే అని రెండు ఇలా పక్కనెట్టే.
ఉండరా మాట్లాడేది ఎలా ఉంటుంది?
ఏంటి తీసుకుంటా?
ఉండు, దొంగ తీసేద్ది, దొంగ మొఖం, దొంగ మొఖం. ఉండు ఇదిగో ఏది కావాలి చెప్పు నీకు, రెండింటిలో ఏది కావాలి చూసా? ఏది కావాలి ఏది కావాలి ఏది? ఇదేనా?
అది కావాలి.
మన సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు, పదండి పద, సెకండ్ ఇస్తాం, సెకండ్ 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 సెకండ్, very good, second second, మళ్ళీ ఏమన్నా సెకండ్ ఏమో.
అమ్మ, రెండింటికి ఒకసారి.
అమ్మో
అయిపోయి.
దుమ్ము నన్ను తోసింది, దుమ్ము ఎక్కడ పడిపోయిందేమో అని ఎత్తుక్కుంటుంది.
ఇచ్చి అమ్మా. అవును, ఇచ్చి.
అమ్మో ఇది ఎలాంటి దొంగ మొఖం.
దాన్ని ఇచ్చే కాల్షియం బోన్.
వద్దు. ఏది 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 ఏదమ్మా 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 ఏదమ్మా, పడుకో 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 పడుకో, ఏది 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 ఏది, అబ్బా బొగ్గమని వేస్తుంది.
చాక్లెట్, దాని చాక్లెట్.
ఏది ఏది ఎక్కడ ఆడుతుంది? ఏది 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 ఏది?
ఇచ్చింది.
ఇదేనండి నా డైలీ రొటీన్ లాగు, మార్నింగ్ టు ఈవినింగ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Latha Gopi vlogs.